Are you ready? Very good. Okay, గుండ్రని ముఖం చెప్పుకుందాం. నేను చెప్తాను, ఆ తర్వాత మీరు చెప్పండి. ఓకేనా నాన్న? గుండ్రని ముఖం పాట సూపర్గా ఉంటది కదా, మనకి ఇష్టం కదా. ఓకేనా? ఓకేనా కాదా? Very good. గుండ్రని ముఖము, నల్లని జుట్టు, గుండ్రని ముఖము, నల్లని జుట్టు, కాంతుల కళ్ళు, కాంతుల కళ్ళు, కోటేరు ముక్కు, చిన్ని నోరు, కోటేరు ముక్కు, చిన్ని నోరు, ముత్యాల పళ్ళు, ముత్యాల పళ్ళు, బుగ్గన చుక్క మా మంచి పాపాయ్, బుగ్గన చుక్క మా మంచి పాపాయ్, పాల బుగ్గల మా మంచి బాబు, పాల బుగ్గల మా మంచి బాబు. గుండ్రని ముఖము, నల్లని జుట్టు, కాంతుల కళ్ళు, కోటేరు ముక్కు, చిన్ని నోరు, ముత్యాల పళ్ళు, బుగ్గన చుక్క మా మంచి బాబు, పాల బుగ్గల మా మంచి పాపాయ్. ఓకే, సూపర్గా చెప్పారు. Are you ready? Ramya, are you ready? Okay. గుండ్రని ముఖము, గుండ్రని ముఖము, నల్లని జుట్టు, నల్లని జుట్టు, కాంతుల కళ్ళు, కాంతుల కళ్ళు, కోటేరు ముక్కు, కోటేరు ముక్కు, చిన్ని నోరు, చిన్ని నోరు, ముత్యాల పళ్ళు, ముత్యాల పళ్ళు, బుగ్గన చుక్క, బుగ్గన చుక్క, మా మంచి పాపాయ్, మా మంచి పాపాయ్, పాల బుగ్గల మా మంచి బాబు, పాల బుగ్గల మా మంచి బాబు. Very good. బాగుందా పాట? బాగుందా బాగాలేదా? ధనిష్క బాగుందా బాగాలేదా? అవనిశ్రీ, అవనిశ్రీ ఏంట్రా? అవనిశ్రీ, ఇదేంట్రా సూపర్ ఉంది. ఏంటి?
Thank you, teacher.
Very good. Avanisri,
Thank you, teacher.
నీ నెక్లెస్ సూపర్ ఉంది నాన్న.
Thank you, teacher.
Very good. ఎక్కడ కొన్నారా? జాతరలో, మన మహాశివరాత్రి జాతరలోనా? మన దగ్గర జాతరలోనేనా? మన దగ్గర జాతరలోనా వేరే దగ్గరనా? మన జాతరలోనా? బాగుందా నెక్లెస్ అవనిశ్రీది? సూపర్ ఉంది. Thank you అని చెప్తాను. ఓకే కర్ణ, చున్నీ ఎక్కడిదిరా ఇది? చాలా బాగుంది నాన్న.
Thank you, teacher.
Very good, super ఉంది కర్ణ. ఓ ఇగో రబ్బర్ బ్యాండ్ కూడా కరెక్ట్ మ్యాచింగ్.
నాకు చొక్కా నేర్చుకున్నా.
సూపర్ సూపర్ ఉన్నాయి కర్ణ.
ఇది వేడి, ఇది రెండు చొక్కలు ఉన్నాయి.
ఏంటా ఒక పెయింట్ రెండు చొక్కాలు ఉన్నాయా? ప్యాంటు షర్ట్స్ రెండు ఉన్నాయా? Very good. కర్ణ కూడా క్లాస్ ఇవ్వండి. నీ డ్రెస్ బాగుంది తల్లి.
Thank you, teacher.
Very good. Okay, అందరు సూపర్ చెప్పారు ఇవాళ. ఓకే, హ్యాండ్ వాషింగ్కి వెళ్దామా?